నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోడ్డు దాటుతూ ప్రతి ఏటా మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాల కారణంగా మూడు వందల మంది వరకు చనిపోతూ ఉన్నారు. దీంతో కువైట్ మున్సిపాలిటీ అధికారులు రోడ్డు ప్రమాదాలు తగ్గించాలని చెప్పేసి తాజాగా ఒక ప్రతిపాదనకైతే ఆమోదం తెలపడం జరిగింది. వివరాల్లోకి వెళితే హైవే యొక్క మొత్తం పనితీరుకు మెరుగుదలను అధ్యయనం చేయడం, రూపొందించడం మరియు పర్యవేక్షించిన తర్వాత, అలాగే ప్రాజెక్టులో భాగంగా నాలుగవ నెంబర్ రోడ్డు వెంబడి పదహారు పాదచారుల బ్రిడ్జీలను నిర్మించాలని చెప్పి కువైట్ మున్సిపాలిటీ ఆమోదించిందని చెప్పేసి డైరెక్టర్ జనరల్ ఇంజనీరు మనాన్ ఆల్ అస్పోర్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే బ్రిడ్జీల యొక్క డిజైన్లకు సంబంధించి Public Authority for Roads and ట్రాన్స్పోర్టేషన్కు పంపిన లేఖలో ప్రతిపాదిత ప్రదేశాలను ఆమోదించడానికి మున్సిపాలిటీకి ఎటువంటి అభ్యంతరం లేదని ఆల్ అస్పోర్ గారు ధృవీకరించారు. అభ్యంతరం వ్యక్తం చేసిన మునుపటి కౌన్సిల్ నిర్ణయాన్ని మున్సిపల్ వ్యవహారాల సహాయ మంత్రి ఆమోదించిన తర్వాత నవంబర్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై మూడున జారీ చేసిన మున్సిపల్ కౌన్సిల్ నిర్ణయానికి అనుగుణంగా ఈ స్థలాలను ఎంపిక చేసినట్లు ఆమె పేర్కొనడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ నాలుగో నెంబర్ రోడ్డులో మనం చూసుకుంటే రోడ్డు దాటాలంటే ఇబ్బందిగా మారిందనమాట. ముఖ్యంగా రోడ్లు దాటేది ఎవరంటే కానీ ప్రవాసులు అన్నమాట. ప్రవాసులు రోడ్డు దాటుతూ ఉన్నప్పుడు అధిక వేగంతో వాహనాలు వచ్చి ఢీకొనడంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ప్రాణ నష్టాన్ని తగ్గించడానికి పదహారు కొత్త బ్రిడ్జీలను అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నట్లయితే మున్సిపాలిటీ అధికారులు ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.